ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు 14. శిష్యుడు తన బోధకునివలెను దాసుడు తన యజమానునివలెను ఉండిన చాలును. ఇంటి యజమానునికి బయల్జెబులని వారు పేరు పెట్టి యుండిన యెడల ఆయన ఇంటివారికి మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురుగదా. మత్తయి 10:25. ఎంత కూపగ చెప్పినను సత్యము కత్తి, అది ప్రతి దిశలో పాతుకొనును. మరియు మన ప్రభువు ముందే చెప్పినట్లు తరచుగా తల్లిదండ్రులు పిల్లలకు వ్యతిరేకముగా, పిల్లలకు తల్లిదండ్రులు వ్యతిరేకముగా తిరగబడుదురు. ఎందుకనగా చీకటి వెలుగును అసహించుకొనును మరియు ప్రతి విధమగు అవకాశమును వ్యతిరేకించెదరు. ఈ అంశము విషయములో ప్రభువు యొక్క బోధల దృష్టిలో మరియు ఎంత జ్ఞానముగా దీనిని కనబరచినను చివరకు అపార్థము చేసుకొందురు. దేవుని సత్యమునకు ఎంత విశ్వాసముతో సేవ చేసినను వారు అపార్థము చేసుకొనకుండా సాధ్యమైనంత మట్టుకు జాగ్రత్తగా నుండవలెను. మనము దీనిలో పాలివాగస్థలము కాకుండా లేదా ఏ విధమైన అరాజకము ప్రకటించకుండా మనము స్పష్టముగా అర్థము చేసుకొనవలెను. అయితే దానికి విరుద్ధముగా నీతి కొరకు మరియు అత్యున్నతమైన ధర్మశాస్త్రము అదే దైవశాసనము కొరకు నిలువవలెను. రీప్రింట్ 3131.
నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్లో మనం డైలీ హెవెన్లీ మన్నా ఆగస్ట్ 14 గురించి మాట్లాడుకోబోతున్నాం.
అవును, దీనికి ఆధారం మత్తయి 10.25 వచనం.
కరెక్ట్. శిష్యుడు తన గురువు వలెను, దాసుడు తన యజమానుని వలెను ఉండుట జాలును.
ఇంటి యజమానునికి బయల్జెబూలని వారు పేరు పెట్టిన ఎడల ఆయన ఇంటివారికి మరి నిశ్చయముగా పెట్టుదురుగదా.
అవును. ఈ వచనం, దాని వెనుక ఉన్న అర్థాలు, చిక్కులు, వాటిని కొంచెం లోతుగా చూద్దామివాళ్ల. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా. ఈ మూలం ప్రధానంగా చెప్పేదేంటంటే సత్యమనేది కొంచెం కష్టమైన విషయం. అంటే దాన్ని సులభంగా తప్పుగా అర్థం చేసుకునే అవకాశముంది.
నిజమే.
ఇక్కడ అసలు సమస్య అంతా సత్యాన్ని పట్టుకుని నిలబడితే వచ్చే వ్యతిరేకత చుట్టూ తిరుగుతుందనమాట. దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేది ప్రశ్న.
ఆసక్తికరంగా ఉంది. సత్యాన్ని కేవలమో మాటగా కాకుండా ఒక ఖడ్గంలాగా పోల్చింది కదా మూలం?
అవును, ఖడ్గంలాగా. ఇది కొంచెం గట్టి పదమే.
తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య కూడా విభేదాలు తెస్తుందని చెప్పడం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటారు సత్యం అలా విభజన తెస్తుందని?
మూలం సూటిగానే చెబుతోంది, చీకటి వెలుగును ద్వేషిస్తుంది అని. అంటే సత్యమనేది వెలుగులాంటిది.
ఓ,
అది అసత్యాన్ని, తప్పుని, అంటే చీకటిని బయటపెట్టినప్పుడు సహజంగానే దానికి వ్యతిరేకత వస్తుంది.
అర్థమైంది.
ఇది మనం చూస్తున్న మత్తయి వచనంతో సరిగ్గా సరిపోతుంది. చూడండి, ఇంటి యజమానికే, అంటే గురువుకే బయల్జెబూలు అని పేరు పెట్టారంటే
అవును, దెయ్యాల రాజు అని. అది చాలా పెద్ద నింద
కదా. అలాంటప్పుడు ఆయన అనుచరులను, అంటే ఇంటివారిని ఇంకా దారుణంగా అంటారని, తప్పుపడతారని హెచ్చరించడం, అది వాస్తవ పరిస్థితిని చెప్పడమే.
అంటే గురువు దారిలో వెళ్లేవాళ్లు ఇలాంటివి ఊహించాలి, సిద్ధపడాలి అని మూలం చెబుతోందన్నమాట.
ఖచ్చితంగా.
అయితే ఇక్కడే ఇంకో ముఖ్యమైన పాయింట్ వస్తోంది. సత్యాన్ని ఎంత జాగ్రత్తగా చెప్పినా, ఎంత మంచిగా చెప్పినా దాన్ని తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదముందంటోంది. ఇది కొంచెం ఇబ్బందికరంగా లేదా నిరుత్సాహంగా అనిపించట్లేదా?
అనిపించొచ్చు, నిజమే. ఆ ప్రమాదముందని ఒప్పుకుంటూనే మూలం ఒక దారి కూడా చూపిస్తోంది.
ఓ, అదేమిటి?
ఏంటంటే, సత్యాన్ని పాటించేవాళ్లు వీలైనంతవరకు తమ మాటలుగాని పనులుగాని తప్పుగా అన్వయించుకోకుండా చూసుకోవాలి. చాలా జాగ్రత్త పడాలి.
జాగ్రత్తగా ఉండాలి.
ముఖ్యంగా తామెలాంటి అరాచకాన్ని, అంటే చట్టాన్ని మీరడాన్ని గాని, ప్రభుత్వ వ్యతిరేకతను గాని, సమాజంలో గొడవలు పెట్టడాన్ని గాని అస్సలు ప్రోత్సహించట్లేదని స్పష్టం చెయ్యాలి.
ఆహా, అంటే మేం సత్యం చెబుతున్నాం కాని గొడవలు సృష్టించట్లేదు అని క్లియర్గా చెప్పాలన్నమాట.
అవును, అది చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ల నిబద్ధత ఈ లోకం గొడవలకు కాదు, ఉన్నతమైన నీతికి, దైవిక చట్టానికి అని మూలం నొక్కి చెబుతుంది.
దైవిక చట్టమంటే దేవుని నియమాలా?
అవును, దేవుని ఉన్నత ప్రమాణాలు, నీతి సూత్రాలు. కాబట్టి తాము చట్టాన్ని గౌరవిస్తాం కాని అన్నిటికంటే ముఖ్యంగా దేవుని మాటకే కట్టుబడి ఉంటాము అని చెప్పడం వల్ల వాళ్ల ఉద్దేశాలను తప్పుగా అనుకునే అవకాశం తగ్గుతుంది. ఇది గ్యారంటీ కాదు, కానీ బాధ్యతతో చేసే ప్రయత్నమన్నమాట.
సరే, అర్థమైంది. కాబట్టి ఈ చర్చ అంతటి నుంచి మనం తీసుకోవాల్సిన ముఖ్య సందేశమేమిటి? నమ్మడమే కాదు, ఆచరణలో వచ్చే కష్టాలను కూడా ఎదుర్కోవాలా?
ఖచ్చితంగా అదే. యజమానిని అనుసరించడమంటే ఆయనకొచ్చినట్లే వ్యతిరేకత, అపార్థాలు వస్తాయని తెలిసి వాటిని ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండటం. కాని అదే సమయంలో అనవసరమైన గొడవలు రాకుండా చూసుకోవడానికి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. తమ పనులు ఎప్పుడూ నీతిగా, ఆ దైవిక చట్టానికి లోబడి ఉండేలా చూసుకోవాలి. ఇది చాలా అవసరం.
విశ్వాసం, వివేకం రెండూ కావాలి.
అవును. ఈ ఆలోచన రిప్రింట్ 3131లో ఇంకా వివరంగా ఉందని కూడా మూలం ప్రస్తావిస్తుంది. ఇది విశ్వాసం, వివేకం, జాగ్రత్త, ఈ మూడింటి కలయిక లాంటిది.
ముగింపుగా చెప్పాలంటే ఈ డీప్ డైవ్ నుంచి మనం గ్రహించింది, సత్యమార్గంలో నడవడమనేది ఒక సవాలుతో కూడిన ప్రయాణం. దానికి విశ్వాసం ఉండాలి.
ఆ సత్యాన్ని జాగ్రత్తగా, బాధ్యతగా చెప్పే నేర్పు కూడా కావాలి. వ్యతిరేకత వచ్చినా నీతికి, దైవిక చట్టానికి కట్టుబడి ఉండటం ముఖ్యం.
సరిగ్గా చెప్పారు. ఇక్కడ మనందరం ఆలోచించడానికి ఒక ప్రశ్న మిగిలింది. ఈ రోజుల్లో మన సమాజం చాలా సంక్లిష్టంగా ఉంది కదా. ఎన్నో రకాల అభిప్రాయాలు, నీతి సూత్రాల మీద భిన్నమైన వ్యాఖ్యానాలున్నాయి.
అవును, నిజమే.
ఇలాంటి పరిస్థితుల్లో మూలం చెప్పినట్లు ఆ దైవిక చట్టానికి ఆచరణలో కట్టుబడి ఉండడమంటే నిజంగా ఏమిటి? చుట్టూ ఇన్ని అపార్థాలు, ఒత్తిళ్లు ఉన్నప్పుడు ఆ ఉన్నత ప్రమాణాలకు మన రోజువారీ జీవితంలో ఎలా ప్రాధాన్యత ఇవ్వగలం? ఇది ఆలోచించాల్సిన విషయం.